తెలుగుదేశం పార్టీలో నాయకత్వ లోపం ఉంది అన్న విషయాన్ని స్పష్టం చేశారు. ఎందుకంటే మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన, మా దగ్గర నుంచి జారుకున్న జారు మిఠాయిలకే మీరు టికెట్లు ఇచ్చారు అని అంటే మీ దగ్గర నాయకత్వ లోపం ఉంది అన్న విషయాన్ని, ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ వాళ్ళని మీరు పక్కన పెట్టారు అన్న విషయాన్ని గుర్తు చేయడం మా సాయిరెడ్డి గారు చేసిన తప్ప తల్లి. మీరు ఎంత ఆర్థిక బలవంతులైనా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవబోతుంది, అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు అన్న విషయాన్ని మాత్రమే పెద్దలు విజయసాయి రెడ్డి గారు తెలియజేశారు తల్లి. నిన్ను ఎక్కడ కూడా అగౌరవపరిచి మాట్లాడలేదు మా నాయకులు ఎవరు కూడా. ఈ రోజు కూడా నేను ఒక మహిళగా మీరు మాట్లాడినటువంటి మాటల్ని మీ భర్త కన్ఫర్మేషన్ చేశాడు కాబట్టి, ఇవన్నీ కూడా వాస్తవాలు కాబట్టి, వీళ్ళందరినీ కూడా మీరు అవహేళన చేస్తూ మాట్లాడారు కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తూ ఉంది తల్లి. అదేవిధంగా మీకు వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నటువంటి మా బీసీ బిడ్డకి నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. రాజేంద్ర గారు, మీరు గతంలో ప్రసన్నను మార్చాలి అని మీరు ఒక సంభాషణని, ఫోన్ సంభాషణని విడుదల చేశారు. మీ దగ్గర ఎవరి దగ్గర లేకపోతే నేను పంపిస్తాను అని అన్నారు. సోదరా, ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా అనేక సార్లు మా అనిల్ కుమార్ యాదవ్ గారు కపాటిపాళెంలోకి చాలాసార్లు పోయారు. అక్కడ ప్రజలందరూ కూడా చాలా అభిమానంతో, చాలా ప్రేమతో అనిల్ అన్నని స్వాగతించడం కానివ్వండి, అన్నతో పాటు వెళ్ళిన మా అందరినీ కూడా ఎంతో ప్రేమగా చూడడం కానివ్వండి, మేము కళ్ళతో చూసామే తప్ప మాకెక్కడా భయం కలగలేదు కపాటిపాళెంకి వెళితే. అంటే మీకు ఎందుకు భయం కలుగుతోంది కపాటిపాళెం అంటే? అంటే మీకు దళితులంటే చిన్న చూప, దళిత వాడలంటే నేనేం ఎక్కువ మాట్లాడను ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా ఆ విషయం మీద. నేను కోరేది ఒక్కటే, ఒక మహిళగా మీరు కపాటిపాళెంకి కాలు పెట్టాలంటేనే, ఆ ఏరియాలో కాలు పెట్టాలంటేనే భయము అని అన్నటువంటి విషయం మీద మీరు ఆ వాక్యాన్ని వెనక్కి తీసుకుంటారు అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నానే తప్ప ఇంకా నేను దాని గురించి ఏమీ మీకు ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఇకపోతే ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక యువజన నాయకుడిగా, ఒక యువరాజుగా, ఒక షాడో మంత్రిగా చక్రం తిప్పిన నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ కూడా పెట్టలేని దుస్థితికి నిన్ను దిగజార్చిన మీ దొర, మీ దొరసానమ్మ గారి గురించి ఒక్కసారి ఆలోచించు సోదరా.
సర్వేపల్లి టికెట్ నీకు ఇప్పిస్తామని చెప్పి నీ మీద సర్వే కూడా జరిగింది. మరి నీ ఊసే లేకుండా సర్వేపల్లిలో సోమిరెడ్డికి ఇచ్చేస్తారు ఎవరు అడగకపోతే అన్నటువంటి మాటలు విన్నాకైనా నీకు బాధ అనిపించట్లేదా సోదరా? నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా అవుతావని మాలాంటి బీసీ నాయకులు అనుకుంటూ ఉంటే నిన్నేంటి సోదరా వాళ్ళు పూచిక పుల్ల లెక్కన వాళ్ళ ప్రెస్ మీట్లకు నిన్ను ఉపయోగించుకుంటూ ఉన్నారు సోదరా. నీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది సోదరా. పార్టీ ఆఫీసులో కూడా ప్రెస్ మీట్లు పెట్టలేని దుస్థితికి నువ్వు దిగజారిపోయావు అని అంటే నీ రాజకీయ భవిష్యత్తు ఎలా పోతుందో చూసుకో సోదరా. వైసీపీ నాయకులందరూ నాకు టచ్లో ఉన్నారు, వైసీపీ నాయకులందరూ నాకు టచ్లో ఉన్నారు, చెప్తే గుండె ఆగిపోద్ది అని మాట్లాడుతున్నావు. నువ్వు ఇక్కడుంటే అక్కడ, అక్కడుంటే ఇక్కడ అందరు నీకు టచ్లో ఉంటారన్న విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. చివరికి నువ్వు ఎవరి టచ్లో లేకుండా పోతావేమోనని చాలా బాధగా ఉంది సోదరా. ప్లీజ్ దయచేసి నీ రాజకీయ భవిష్యత్తుని నేను నిజంగా చెప్తున్నా, ఒక బీసీ బిడ్డగా ఈ జిల్లాలో నువ్వు ఒక మంచి స్థానానికి వెళ్తావు అనుకున్నాను నేను. ఈరోజు నిన్ను ఒక పాలిగాడి మాదిరిగా వాళ్ళు ప్రెస్ మీట్లకు అంకితం చేస్తే నిజంగా బాధేస్తోంది సోదరా. పార్టీ లైన్లో పనిచేయట్లేదా నువ్వు? వ్యక్తులకు భజన చేస్తున్నావా? నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరావా? లేకపోతే వాళ్ళ కింద నేనేం మాట్లాడను సోదరా, ప్లీజ్ దయచేసి ఇంకొకసారి వకాల్తా తీసుకునే ముందు ముందు నీ రాజకీయ భవిష్యత్తు ఏందో నువ్వు చూసుకో. రాజేంద్ర అన్న గారి గురించి, ప్రసన్న అన్న గారి గురించి, విజయసాయి రెడ్డి గారి గురించి, మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మొన్నేదో అన్నావు 1 ఇయర్ బేబీ అని. 1 ఇయర్ బేబీ అయినా మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ ఆయన, 3 జిల్లాలకు ఎమ్మెల్సీ. ఈరోజు మా పార్టీలో నుంచి మీ పార్టీలో చేరిన వాళ్ళు పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోతే జిల్లా పార్టీ అధ్యక్ష పదవిని తీసుకొని పార్టీని ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. 1 ఇయర్ బేబీ, 1 ఇయర్ అయితే ఏముంది, 1 మంత్ అయితే ఏముంది? 1 మంత్ అయి నువ్వు పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ అడగంగా మా అధ్యక్షుడి గురించి ఎందుకయ్యా నీకు? ఎప్పుడు వస్తే ఏమయ్యా పార్టీలోకి? బుల్లెట్ దిగిందా లేదా, బుల్లెట్ దిగిందా లేదా అనేది మాత్రమే పరిశీలించు.
ఎవరి గురించి తక్కువ చేసి మాట్లాడద్దు, నువ్వంటే మాకు చాలా గౌరవం కూడా ఉంది, నువ్వు మంచి మంచి పదవుల్లోకి పోవాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మా ప్రశాంత్ అమ్మ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరంటే మాకు మా పార్టీ నాయకులకి అందరికీ కూడా గౌరవం ఉంది. మిమ్మల్ని ఎవరు అవమానపరిచి మాట్లాడలేదు, మీరే మీ పార్టీ నాయకుల్ని అవమానపరిచి మాట్లాడుకున్నారు. కాబట్టి అది మీ పార్టీ నాయకులకి మీరు సమాధానం చెప్పుకుంటారో లేదు మీరు ఆర్థిక బలవంతులు కాబట్టి తల అంతేసేసి వాళ్ళని కామ్గా చేసేస్తారో అది మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాను తల్లి. నమస్కారం అమ్మా. మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అవమానపరిచింది, అందుకనే నేను ఖచ్చితంగా పోటీ చేయాల్సిందే అని మీ భర్త గారు అన్నట్టు మీరు తెలియపరిచారమ్మా. ఒక్కసారి జిల్లా ప్రజలకి మీ భర్త గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమని అవమానించిందో మీరు ప్రజలకి చెప్పండి తల్లి. మేమంటున్నాం ఒక మైనారిటీ బిడ్డకి, ఒక బలహీన వర్గాల బిడ్డకి టికెట్ ఇవ్వడం వల్లే మీరు పార్టీ మారి వెళ్ళిపోయారు అని మేము మాట్లాడుతున్నాం తల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి మీ ఆయనకు జరిగిన అవమానం గురించి మీరు కానీ మీ భర్త గారు కానీ, మీ కింద ఉన్న వాళ్ళు కాదమ్మా, మీరే నోరు తెరిచి మాకు ఈ అవమానం జరిగింది, అందుకే మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాము అని మీరు ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలరా తల్లి? ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదు కాబట్టి, మీరు చెప్పేవన్నీ అవాస్తవాలు కాబట్టి. ఏం మాట్లాడావు? నీ సొంత బావగారే, ఆయన్ని కూడా హేళన చేసేసావు కదా తల్లి. సర్వేపల్లి టికెట్ కూడా మీకే ఇస్తారన్నట్టు. అంతేలేమ్మా, తెలుగుదేశం పార్టీలో నిలబడేదానికి క్యాండిడేట్లే లేరు కాబట్టి, అది ఒక గతిమాలిన పార్టీ కింద అయిపోయింది కాబట్టి, అంటే నీ మాటల ద్వారా మాకు అర్థమైన విషయం కూడా అదే తల్లి. సర్వేపల్లి కూడా నీకే ఇస్తానన్నారంట. మళ్ళీ ఏం మాట్లాడు? ఎవరు అడగకపోతే సోమిరెడ్డికి ఇచ్చేస్తారు కదా అని. నువ్వు చెప్పనవసరం లేదులే తల్లి, మీ బావగారిని నువ్వు ఎట్టా హేళన చేస్తున్నావు ఆ విషయం చివరి లిస్టు వరకు మీ బావగారికి టికెట్ అనౌన్స్మెంట్ చేయని రోజే ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు సోమిరెడ్డి గారిని పక్కన పెట్టేశారు అని. పాపం మళ్ళీ నువ్వు ఆ టెలిఫోన్ సంభాషణలో మీ బావగారి గురించి అవహేళనగా మాట్లాడడం, ఎవరు అడగకపోతే ఆయనకే ఇస్తారులేనని నేను దాన్ని వద్దు అన్నానే అనడం ఎంతవరకు సమంజసమో మీరే సమాధానం చెప్పాలి తల్లి. ఇకపోతే మా విజయసాయన్న గారి గురించి ఏం మాట్లాడావమ్మా? వలస వచ్చాడు అని మాట్లాడావు. వలస వచ్చారా? ఈ జిల్లా వాసే కదమ్మా. నువ్వు వేరే జిల్లా నుంచి ఈ ఊరికి కోడలుగా వచ్చావే తప్ప ఈ జిల్లాలో పుట్టి పెరిగినటువంటి విజయసాయి రెడ్డి గారు వలస రాలేదు తల్లి. మీకు తెలుసు, మీరు ఏదో మాట్లాడబోయి ఏదో మాట్లాడుతున్నారు తల్లి. మీరు ఇంకొక మాట కూడా అన్నారమ్మా, వయసుకు తగిన మాటలు మాట్లాడలేదు విజయసాయి రెడ్డి గారు అని.
మీరు ఈ రోజుకి కూడా నల్లపరెడ్ల గురించి, సోమిరెడ్ల గురించి చెప్పుకుంటూ ఉన్నారమ్మా. మీరు ఇంకా వాళ్ళ పేర్లు చెప్పుకోవద్దు తల్లి. మీరు వేమిరెడ్డి గారింటి కోడలయ్యారమ్మా, మీరు ఆ ఇంటి పేరు చెప్పుకోండి. నల్లపరెడ్లు, సోమిరెడ్లు ఇంకా ఎందుకు తల్లి? ప్రజలకు అన్ని విషయాలు తెలుసమ్మా. మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్యగా, వేమిరెడ్డి వారింటి కోడలుగా మాట్లాడండి తల్లి. మా నల్లపరెడ్లు ప్రసన్న అన్న గురించి, రాజేంద్ర అన్న గురించి వాళ్ళ ఇంటి పేరు ఎందుకమ్మా మీరు వాడుకునేది? ఇకపోతే మీరు ఇవన్నీ అడగడం, వయసుకు తగిన మాటలు మాట్లాడండి సాయిరెడ్డి గారు అని అనడం చూస్తూ ఉంటే ఎలా ఉందంటే, 1000 ఎలకల్ని తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయిందంట. ఇలాంటి నీతివంతమైనటువంటి మాటలు మీరు చెప్తూ ఉంటే 1000 ఎలకల్ని తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందంట. వయసుకు తగిన మాటలా? ఏం మాట్లాడారమ్మా మా విజయసాయిరెడ్డి గారు? పెద్దలంటే గౌరవం లేకుండా, లీడర్స్ అంటే విలువ లేకుండా ఆ ఫోన్ సంభాషణలో చూడండి ఎలా మాట్లాడుతున్నారో అని ఒక మాట మాట్లాడారు. విజయం సాధించకపోతే మీ భర్తమ్మ విజయం సాధించకపోతే క్వైట్ అయిపోతారంట అని మాట్లాడారమ్మా. మీరు దానికి సమాధానం చెప్పండి, మీరు దానికి సమాధానం చెప్పండి. మేము ఈ రోజైనా నేను కూడా చెప్తున్నాను తల్లి, ఒక మహిళగా నీకు, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా, మీరు మీ భర్త గారు ఓడిపోతే, మీరు ఓడిపోతే ప్రతిపక్ష పాత్ర మీరే పోషిస్తాము అని ఈ జిల్లా ప్రజలకు ప్రమాణం చేయాల్సిన అవసరం ఉంది ఈ జిల్లా ప్రజలకి. ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి పాలేర్లకి మళ్ళీ ఆ నియోజకవర్గాలు అప్పచెప్పేసి ఇప్పుడు దినేష్ రెడ్డి గారు గొంతు కోసి టికెట్ తీసుకున్నట్టు రేపు మళ్ళీ మీరు ఓడిపోతే అక్కడ మీ పాలేర్లని అక్కడ పెట్టేసి వెళ్ళిపోకుండా ప్రజలకి నమ్మకం కలగడం కోసం మీరు ఓడిపోతే ప్రతిపక్ష పాత్ర మీరు మీ భర్త గారే పోషిస్తాము అనని మీరు ఒక ప్రమాణాన్ని ఈ జిల్లా ప్రజలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది తల్లి. అందుకే మా విజయసాయి రెడ్డి గారు ఆ మాట అన్నారు తల్లి, క్వైట్ అయిపోతామంటున్నారు, ఇదేంటి, రేపు వీళ్ళు ఓడిపోతే అక్కడ ప్రజల పక్షాన ఎవరు పోరాడతారు, ప్రజా సమస్యల పైన ఎవరు నిలబడతారు అని అన్న మాటకి వయసుకు తగిన మాటలు మాట్లాడమని అంటారా? ఏమ్మా నువ్వు కూడా ఏం చిన్నపిల్లవు కాదు కదా తల్లి, నేనేం అనకూడదులేమ్మా. ఎందుకనంటే మీరు పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, సేవా కార్యక్రమాలు చేసేవారు అని మీ కింద ఉన్న అనుచరుడు మాట్లాడుతూ ఉంటారు. ఆ అనుచరుడికి చెప్పండి అమ్మా, మీరు కరోనా టైంలో ఎక్కడ ఈ జిల్లా ప్రజలకి ఏమీ చేయలేదన్న విషయాన్ని మీ అనుచరుడికి కూడా ఒకసారి గుర్తు చేయండి అమ్మా.